కోల్కతాలో చోటు చేసుకున్న జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనకి వ్యతిరేకంగా ఆందోళన కొనసాగుతూనే ఉంది. ఈ మేరకు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి విఎల్సీసీ సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం గుంటూరులో ప్రదర్శన చేపట్టారు. అదేవిధంగా మదర్ తెరెసా విగ్రహం వద్ద మానవహారం నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. జూనియర్ డాక్టర్పై హత్యాచారం చేసిన నిందితుడిని చట్ట ప్రకారం శిక్షించాలని సంస్థ ప్రతినిధులు సమా సుల్తానా, సారికా డిమాండ్ చేశారు. మహిళలకి రక్షణ కల్పించేందుకు చట్టాలను మరింత పటిష్టంగా అమలు చేయాలని సూచించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వాలు అప్రమత్తంగా వ్యవహరించాలని తెలిపారు.
We want justice. We want justice. We want justice. Kolkata నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. మహిళలకు భద్రత కల్పించాలి. మహిళలకు భద్రత కల్పించాలి. మహిళలకు భద్రత కల్పించాలి.
జరుపుకోవడానికి అన్ని సన్నాహకాలు చేస్తున్నటువంటి సమయంలో స్వాతంత్రానికి మన మనకు ఆగస్టు పదిహేనుకి ఒక ఐదు రోజులు ఆరు రోజులు ముందుగా మరి ఒక ఆడబిడ్డ మీద, ఒక డాక్టర్ మీద, ప్రజల ప్రాణాలు కాపాడే డాక్టర్కే మనం ప్రాణ రక్షణ కల్పించలేకపోయామంటే మనం ఏ ఎటువంటి దుస్థితిలో ఉన్నాం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఈ రోజున మగ పురుషుడితో సమానంగా ఆడవారు కూడా మరి మేము సమానంగా ఉన్నామని చెప్పేసి అని సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు చంద్రమండలాన్ని వాళ్ళు అంతరిక్షంలో వాళ్ళు వెళ్తుంటే ఈ రోజున మన సమాజంలో ఆడవారిని మనం రక్షించుకోలేకపోతున్నాం. ఈ రోజున అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టయితే కనుక ఆ డాక్టర్గా డాక్టర్ మీద జరిగినటువంటి దాడుని చూసినట్టయితే కనుక, అత్యాచారం చూసినట్లయితే కనుక మరి ఎంత పాశవికంగా హృదయ విదారకంగా జరిగిందని చెప్పేసి అంటే మరి ఒక్కొక్క ఇది చూసినట్లే ఇందులో పలు అనుమానాలు కూడా వస్తున్నాయి. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ కేసు విషయంలో తమని తాము రక్షించుకునే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు తప్పించి మొ మొట్టమొదటి పోలీస్ దగ్గర నుంచి మొదలుకొని వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకపోవడం కావచ్చు, అక్కడ గవర్నమెంట్ ప్రవర్తిస్తున్న విధానం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా తమని తాము రక్షించుకోవడం దాంట్లో ఉన్నారు. కానీ ఆ చనిపోయినటువంటి ఆ ఆడకూతురు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరగాలన్న ఉద్దేశంతో అయితే మరి లేరు. ఈ రోజున ఇక దీక్ష ఎవరైతే ఈ ర్యాలీ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా న్యాయ పోరాటం దిశగా వీరు వారి స్వరాన్ని గట్టిగా వినిపిస్తున్నారు. ఎవరైతే ఆ నిందితుడు ఉన్నాడో, ఒక నిందితుడు కాదు, దీని వెనకాల పలు అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఆ నిందితుడికి కూడా ఎటువంటి శిక్ష విధించాలంటే సభ్య సమాజంలో ఎటువంటి ఈ మృగ మృగాలు ఉన్నట్లయితే కనుక వారికి కూడా బుద్ధి వచ్చేలాగా బహిరంగంగా వారికి శిక్షలు విధించాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
సారిక, నేను ఎంహెచ్పిఎస్ తరఫు నుంచి నేను ఉమెన్స్ వింగ్ సిటీ ప్రెసిడెంట్ అనమాట, గుంటూరు సిటీ ప్రెసిడెంట్ అండి. యాక్చువల్గా సెవెంటీ ఎయిత్ మన ఇండిపెండెన్స్ డే జరుపుకున్నామండి. సో ఈ ఇండిపెండెన్స్ డే అనేది పురుషులకి మాత్రమే వచ్చిందా అంటే ఫీమేల్స్కి ఇంకా రాలేదా? ఇంకా స్వ సంపూర్ణ ఫీమేల్స్కి సంపూర్ణ స్వతంత్రం అనేది ఇంకెప్పటికి వచ్చిద్దండి? ఇంకెప్పటికి వచ్చింది అంటే గాంధీ గారు అన్నారు, ఎప్పుడైతే మహిళ అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఎప్పుడైతే బయటికి వెళ్తుందో అప్పుడే మనకు స్వతంత్రం వచ్చినట్టు అంటున్నారు. అది కాస్త పోయి ఎప్పుడైతే మహి ఒక ఆడపిల్ల బయటికి ఆడుకోవడానికి వెళ్ళి ఎప్పుడైతే భద్రతగా వచ్చిందో అప్పుడు స్వతంత్రం వచ్చింది అనే రోజులు వచ్చేసేలా ఉన్నాయి చూస్తూ ఉంటే. నెక్స్ట్ మార్పు కావాలి, శిక్ష పడాలి, శిక్షలోనే ఈ మార్పు అనేది రావాలి. ప్రతి ఒక్కరు కూడాను ప్రతి ఒక్కరు కూడాను ఏమైందండి ఆసిఫా కేసు ఏమైంది? ఒక మూడు మూడు నెలల చిన్నారిలో తనలో ఏం కనిపించిందండి?
ఒక నెక్స్ట్ వన్ ఇయర్ బేబీకి ఏం కనిపించింది? అలానే ఈ మౌనిత నెక్స్ట్ తిని తిని వయసు ఏం ఏం ఇదైంది? ఒక డాక్టర్స్ని వదలరు, ఒక ఇదిని వదలరు. ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడాలి, కానీ శిక్షలోనే మార్పు రావాలి. చంపేస్తే ఏముంది? తనే చెప్పాడు, ఓపెన్ స్టేట్మెంట్ చెప్పాడు, అవసరమైతే నన్ను చంపేయండి, నన్ను ఉరి తీయండి అని. అంతేనా? అంటే తనకేం శిక్ష పడాలో తనే నిర్ణయించుకుంటాడా? తనకేం శిక్ష పడాలో తనే నిర్ణయించుకుంటాడా? శిక్ష పడాలి. ఆ శిక్ష అనేది జీవితాంతం గుర్తుండేలా ఉండాలి. అంటే ఆ శిక్షతో ప్రతి ఒక్కరు తెలియాలి అతనికి ఏం శిక్ష పడింది అనేది. ఏ ఒక తప్పు చేసే ఆలోచన వచ్చే ముందే అతనే చచ్చిపోవచ్చు కదా. ఒకరిని చంపేయాలా? ఒకరిని చంపేసి నన్ను చంపేయండి అనే మాట మాట్లాడాలా? కాదు. ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు చంప అతను అతను అంతటా అతనే చచ్చిపోయి ఉంటే ఇందిది ఉండేది కాదు కదా. ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడాలి, శిక్షలోనే మార్పు రావాలి. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడాను శిక్షలోనే మార్పు రావాలి. చంపేస్తే సరిపోతుందా? ఇప్పుడు దాకా ఎంతమందిని ఎన్కౌంటర్ చేసి చంపేయలేదు. అయినా సరే ఇవేమైనా ఆగినాయా? ఇవేమి ఆగలేదు, ఇవేమి ఆగకూడను. కానీ శిక్ష పడాలి, శిక్షలోనే మార్పు అనేది రావాలి. అతనికి ఏం శిక్ష విధించారో అతను కూడా జీవితాంతం కుమిలి కుమిలి చచ్చిపోయేలా ఉండాలి.
మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ ఉమెన్స్ వింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఇక్కడ మేము కోల్కతాలో జరిగిన అన్యాయం, అరాచకం, ఆ అమ్మాయికి ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసుకొని కొంచెం రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ హాల్కి వెళ్తే జరిగిన అరాచకాన్ని గురించి వింటూ ఉంటే అసలు కమ్ అసలు మాటలు రావట్లేదండి. మనుషులా లేకపోతే అసలు మృగాల్లాగా మారుతున్నామా ఒకసారి ఆలోచించండి. Please save humanity. ఇప్పుడు మేము ఆలోచించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటో గ్రహించండి అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, లేకపోతే ఊరుకోము. ఇప్పుడు అందరూ రోడ్ల మీద వస్తుంది, డాక్టర్లు అయినా, ఎన్జిఓస్ అయినా, జూడా అయినా. ఎందుకు వస్తున్నామంటే ఆ అమ్మాయికి ఫస్ట్ న్యాయం జరగాలి. న్యాయం జరిగిందే ఊరుకోము. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కంపల్సరీగా శిక్ష పడాలి. తర్వాత అయితే ఇంకో మాట ఏంటంటే, ఇలాగా ఇంకో అమ్మాయికి జరగకూడదు అంటే ఎలాంటి తీసుకోవాలో చర్యలు తీసుకోవాలి. మెడికల్ కాలేజ్ అయినా, ఎలాంటి వర్క్ ప్లేస్ అయినా ఒక మహిళకి రక్షణ కల్పించాలి. తను లేట్ నైట్స్ వర్క్ చేస్తుంటారు కొంతమంది. ఎలా అయితే మెడికల్ కాలేజెస్లో, నేను ఒక మెడికల్ స్టూడెంట్నే, చూసాము చాలా మెడికల్ కాలేజెస్లో అయినా పీజీ చదివేటప్పుడైనా రక్షణ ఎక్కువగా ఉండదు, ఎందుకంటే జనాల్లో ఉండాలి, వర్క్ చేయాలి. కానీ డ్యూటీ డాక్టర్స్కి కంపల్సరీగా వేరే వసతులు ఉండి అక్కడ రక్షణ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి అని మేము అపీల్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాం అనుకోండి. ఎందుకంటే ఈనాటి కాలంలో అమ్మాయి వచ్చి బయట వర్క్ చేయడం అనేది, చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి సందేశాల్లో, సందర్భాల్లో ఇలాంటివి జరుగుతున్నాయంటే ఏ పేరెంట్స్ ముందుకొస్తారు ఇలాంటి కోర్సెస్లో జాయిన్ చేయడానికి? ముందు ముందు ఇలా చేస్తూ పోతే డాక్టర్లే మిగలరు. మీకు చెప్తున్నాను, మహిళలు డాక్టర్లు మిగలరు. ఇలాంటివి చేస్తుంటే ఈ భయాలు పెట్టుకొని ఏ పేరెంట్స్ ముందుకొచ్చి ఇలాంటి సర్వీసెస్లో జాయిన్ చేస్తారు? మీరే చెప్పండి.